హలో అండి, కాశీ స్వప్నలకు ఒకరంటే ఒకరికి అంత ఇష్టం కదా, అసలు వాళ్ళిద్దరూ డివోర్స్ తీసుకునే పరిస్థితికి ఎందుకు వెళ్ళారు, అంతలా ఏం జరిగింది, వీడియోలో చూద్దాం పదండి. జ్యోత్స్న వైరా దగ్గరికి వెళ్ళి తనతో అయితే మాట్లాడుతుంది కదా, నేను నీకు కావాల్సిన సహాయం చేస్తాను, కానీ నేను జ్యోత్స్న రెస్టారెంట్స్కి సీఈఓగా ఉండాలి, అలా సీఈఓగా ఉండడానికి నాకు నీ సపోర్ట్ కావాలని అడుగుతుంది. సరే అని చెప్తాడు. అయితే దీనికి రెండు దారులు ఉన్నాయి. ఒకటి, కాశీ ఫోటో చూపించి తినైతే ఉపయోగపడతాడు, నువ్వు ఫస్ట్ నీ దగ్గర ఏదైనా మంచి ఉద్యోగం తనకి ఇవ్వు అని చెప్తే సరే అంటాడు. నెక్స్ట్ ఇప్పుడు సీఈఓగా ఉన్న మా మామయ్య దిగిపోవాలి, అది ఎంత పెద్ద దెబ్బ కొట్టాలంటే జీవితంలో మళ్ళీ ఆఫీస్ వైపు కూడా కన్నెత్తి చూడకూడదు, అలాంటి దెబ్బ కొట్టాలి, అలా చేస్తే నేనే సీఈఓ అవుతాను, అప్పుడు నీకు కావాల్సిన హెల్ప్ నేను చేస్తానని చెప్తుంది. సరే అని చెప్తాడు వైరా. ఇంతలో కాశీ శ్రీధర్ ఇద్దరు కూడా రేపటి వర్క్ గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. రేపు నాకు ఇంటర్వ్యూస్ ఉన్నాయి, నేను చాలా బిజీగా ఉంటాను, మొత్తం ఫుడ్ ట్రక్స్కి సంబంధించిన వర్క్ అంతా నువ్వే చూసుకోవాలని చెప్తే దాని గురించి అంత సీరియస్గా ఆలోచించాల్సింది ఏం లేదని అంటాడు కాశీ. అదేంటి అలా మాట్లాడుతున్నావు, వర్క్ మీద అసలు డెడికేషన్ ఉందా నీకు అని చెప్పి తననైతే తిడతాడు. ఇక ఇంతలో జ్యోత్స్న అన్న మాటలు అయితే గుర్తు చేసుకుంటాడు కాశీ. నువ్వు తన కారుకి పర్మనెంట్గా డ్రైవర్ అయిపోయావు, నీకు కంపెనీలో జిఎం పోస్ట్ ఇవ్వాల్సింది పోయి తన పిఏగా పెట్టుకున్నాడు, కావాలనే నిన్ను అనగదొక్కుతున్నాడు అని అయితే అన్న మాటలన్నీ గుర్తు చేసుకుని ఇక అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే శ్రీధర్ స్వప్నను పిలిచి అసలు కాశీకి డెడికేషన్ లేదు, రేపటి నుండి ఆఫీస్కి రావద్దని చెప్తాడు. అదేం లేదు మావయ్య, నేను చూసుకుంటానని అయితే చెప్తాడు కాశీ. సరే అని చెప్పి, అయినా డాడీ మన కోసమే కదా చెప్తున్నారు, ఇప్పుడు కొన్నాళ్ళు డాడీ దగ్గర అలా వర్క్ చేసి వర్క్ నేర్చుకుంటే విడిగా ఫుడ్ ట్రక్ పెట్టుకోవడమో లేదా బిజినెస్ పెట్టుకోవడమో చేస్తాం కదా, నువ్వే అంత నెగ్లిజెన్సీగా మాట్లాడతావు అని అంటే సరే వదిలే అని చెప్తాడు కాశీ. ఇక తన మైండ్లో మాత్రం ఇదే మాటలు మెదులుతూ ఉంటాయి, జ్యోత్స్నక హెల్ప్ చేస్తే బావుండు అని అనుకుంటూ ఉంటాడు. ఇక అలా 2 రోజులు అయితే గడుస్తుంది. జ్యోత్స్న కాశీకి ఫోన్ చేసి, నీకు వైరా ఇండస్ట్రీస్ తెలుసు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి కలు, నీకు జాబ్ ఇస్తారని చెప్తుంది. షాక్ అవుతాడు కాశీ. ఏంటి అక్కడ నిజమా అని అడిగితే, నిజమే, నిజమో కాదో వెళ్ళి ఆయన్ని కలిసిన తర్వాత నీకే తెలుస్తుంది, కాకపోతే ఈ విషయం ఎవరికి చెప్పొద్దు, ముందు వెళ్ళు అని చెప్తే సరే అని చెప్పి ఆఫీస్లో పర్మిషన్ తీసుకొని కాశీ అయితే వైరా దగ్గరకు వెళ్తాడు. శ్రీధర్కి అయితే అనుమానం వస్తుంది, ఏంటి ఎప్పుడూ లేనిది ఇంటికి స్వప్న దగ్గరికి కాకుండా ఇంకెక్కడికి కాకుండా అంత హడావిడిగా ఎందుకు వెళ్తున్నాడు అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే వైరా దగ్గరికి వెళ్ళి కలిసేసరికి వైరా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో కాశీకి అయితే జిఎం పోస్ట్ ఇస్తాడు. చాలా thanks sir, నన్ను నమ్మి ఇంత మంచి జాబ్ నాకు ఇచ్చారు, నేను మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని చెప్తాడు కాశీ. నేను ఇదంతా మీ జ్యోత్స్న నాకు చెప్తేనే నేను చేశాను, సో మీరు తనేం చెప్తే అది చేయండి చాలు అని చెప్తాడు వైరా. అప్పుడే కాశీ తన మనసులో, నేను ఒకసారి జ్యోత్స్నకు హ్యాండ్ ఇచ్చాను, కానీ నాకు ఈసారి తను హెల్ప్ చేసింది, తను ఏం చెప్పినా చేయాలి, జ్యోత్స్నక్క కూడా మంచిదే, పరిస్థితుల వల్లనే ఇలా అయిపోయిందా అని ఆలోచిస్తూ సరే సార్ thanks అని చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక అపాయింట్మెంట్ లెటర్ తీసుకొని ఇంటికైతే వస్తాడు. చాలా హ్యాపీగా స్వీట్స్తో అయితే ఇంటికి వస్తాడు కాశీ. ఇక ఇంట్లో అందరికీ స్వీట్స్ ఇస్తే ఏంటి కాశీ అంత హ్యాపీగా ఉన్నావు, ఎక్కడికి వెళ్ళా ఆఫీస్ నుంచి అని అడుగుతాడు శ్రీధర్. మామయ్య గారు నాకు జాబ్ వచ్చింది, నేను రేపటి నుండి మీ దగ్గర వర్క్ చేయట్లేదు అని చెప్తాడు. షాక్ అవుతాడు శ్రీధర్. ఇంత సడన్గా ఇంత మంచి జాబ్ ఎలా వచ్చింది, ఏం జాబ్ వచ్చింది అసలు, అంతకన్నా డాడీ దగ్గర కన్నా బెటర్ వర్క్ నీకేమొచ్చింది అని అడుగుతుంది స్వప్న. పిఏ పోస్ట్ కన్నా బెస్ట్ బెస్ట్ పోస్ట్ రాకపోవడానికి నేనేమైనా నాలెడ్జ్ లేని వాడిని అనుకుంటున్నావా? నాకున్న నాలెడ్జ్కి నాకున్న క్వాలిఫికేషన్కి నాకు తగ్గ జాబే నాకు వచ్చింది అని అయితే చెప్తాడు. అవునా, అదేంటి అని అడిగితే వైరా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో జీఎం పోస్ట్ వచ్చిందని చెప్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. అదేంటి జీఎం పోస్ట్ రావడం ఏంటి, అది కూడా ఏం కంపెనీ అని అడుగుతాడు శ్రీధర్. వైరా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అనేసరికి షాక్ అవుతాడు. అదేంటి వైరా కంపెనీలో జాబ్ రావడం ఏంటి, వాడు అసలు మంచివాడు కాదు, తన దగ్గర జాబ్ చేయడం కరెక్ట్ కాదని చెప్తాడు శ్రీధర్. అదేంటి మీరు నన్ను అనగదొక్కాలని కావాలని ఇదంతా చేస్తున్నారు, నన్ను కంట్రోల్లో పెట్టాలనుకుంటున్నారు కాబట్టి ఇదంతా చేస్తున్నారు, మీరిచ్చే పోస్ట్ కన్నా బెటర్ పోస్ట్ వచ్చేసరికి మీరు ఇలా మాట్లాడుతున్నారని చెప్పి శ్రీధర్తో అయితే గొడవ పడతారు ఒక్క జ్యోత్స్న అన్న మాటల్ని గుర్తు చేసుకొని. ఇక దాంతో శ్రీధర్తో పాటు స్వప్న కూడా చాలా కోపం వస్తుంది. అదేంటి అలా మాట్లాడతావని అంటే, నేను చెప్పేది నిజమే, నువ్వే అన్నావు కదా మా నాన్న మా అన్నయ్య లేకపోతే నువ్వు చేతకాని వాడవని, ఇప్పుడు నేనేంటో ప్రూవ్ చేసేసరికి మీరు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి చాలా పెద్ద గొడవనైతే లేవనెత్తుతారు. అయినా నువ్వు దీనికోసమేనా నన్ను ఇంతలా ఇష్టపడి పెళ్లి చేసుకున్నానన్నావు, ఆ రోజు అందరినీ వదిలేసి వచ్చి పెళ్లి చేసుకున్నావు, ఈ రోజేమో వాళ్ళ సపోర్ట్ లేకపోతే నువ్వు నేనేం చేయలేను అని మాట్లాడుతున్నావు, అసలు నీకు ఇదేం ఆలోచన అని చెప్పి చాలా దారుణంగా స్వప్న అయితే తిడతాడు. ఇక గొడవ చాలా సీరియస్ అయ్యేసరికి ఆ గొడవ కాస్త పెరిగి అసలు నీకు నా మీద ప్రేమే లేదు, అందుకే ఇంత ఇంత గొడవ చేసావు, ఇంత సీరియస్ అయ్యిందని చెప్పి స్వప్న అయితే విడిపోదాం, కలిసి ఉండి హ్యాపీగా లేనప్పుడు ఇంకెందుకు, ఎప్పటి నుంచో మనం హ్యాపీగా లేము, అలాంటప్పుడు ఇంకెందుకు, విడిపోయి హ్యాపీగా ఎవరు బతుకాలు బతుకుదాం అనేసరికి సరే అయితే డివోర్స్ తీసేసుకుందామని ఇద్దరు కోపంలో అయితే డిసైడ్ అయిపోతారు. శ్రీధర్ కావేరి ఎంత చెప్పినా కూడా వాళ్ళ మాట అయితే అస్సలు వినరు. ఇక 2 రోజుల తర్వాత డివోర్స్ అయితే తీసేసుకుంటారు ఇద్దరు. కార్తీక్ కాశీతో ఈ విషయం గురించి మాట్లాడాలని అనుకుంటే ఇక చాలు బావా, జరుగుతున్న అన్ని విషయాల్లో నీ హస్తం కూడా ఉందని నాకు అర్థమైంది, నువ్వు కూడా నా గురించి ఇలా ఆలోచిస్తావు అనుకోలేదు, ఇన్నాళ్ళు నేను చాలా నమ్మాను, చాలా తప్పే చేశాను అని చెప్పి ఇక ఆ కోపంలోనే వైరా దగ్గర జాబ్ చేస్తూ కొన్నాళ్ళ తర్వాత వైజాగ్ అయితే వెళ్ళిపోతాడు కాశీ. ఇక శ్రీధర్ కుటుంబం అందరూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో జ్యోత్స్న నాకు ఒక అవకాశం దొరికింది, కొన్నాళ్లలో నాకున్న ఈ అవకాశంలో ఖచ్చితంగా వాటిని ఆ ఉన్న లెక్కలన్నింటినీ తేడా చేస్తానని అయితే ఫిక్స్ అయిపోతుంది. Thanks for watching.